పొంగలి చేసిన నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతే ఏ టైంలో ఎట్లా చేసినా, ఎట్లా వేసినా, ఎట్లా అన్నది మీ ఇక అందులోకి వెళ్ళిపోయి చూస్తే ఇక అర్జెంటుగా చేసుకుని తింటారు. పిల్లల గుడక లంచ్ బాక్స్కైనా సూపరు. మనము నా భగవంతుని గుడక చేసి పెట్టి మనం భక్తులం గుడక తింటే ఆనందంగా అంత మంచిగా తింటామో, దేవుని గుడక మంచి ప్రసాదం చేసినాం అని ఒక మనకు తృప్తి అయితే ఆయనకు తృప్తి అవుతుంది. అది విషయం. ఇది ఏంటంటే పిల్లలకు గుడక లంచ్ బాక్స్ సూపర్.
పొంగల్.
ఇంట్లో మొగోళ్ళు గుడక మెచ్చుకుంటారు. మనకు జ్వరం వచ్చినా ఎట్లయినా ఈ పొంగల్ అన్నది ఆ రకంగా ఇట్లా చేసుకోండి, ఇట్లా తినండి. ఎంత బాగుంది.
ఆంధ్రాలో ఫేమస్ బాగా.
ఆంధ్రాలో మేము తిరుపతి పోయినప్పుడు అక్కడ టిఫిన్ కని వెళ్ళాం. టిఫిన్ టైప్లో తింటారు ఇది. ఇక ఏంటంటే ఈ పొంగల్ అన్నది ఆర్డర్ పెట్టేసుకున్నాం. పెట్టేసుకుంటే ఆ దేవుని దగ్గర కూడా చేస్తారు ఒకరోజు. ఇక మేము 2-3 రోజులు ఉన్నాం కదా అక్కడ, తిన్నాం. ఎందుకంటే రోజు అంటూ ఉండదు, మేము పోయినప్పుడు లేదు కదా అని కొందరు అంటారు. అంటే రోజు ఒక రకం చేస్తారు వాళ్ళు.
వావ్! ఫ్లేవర్ అయితే ఏమన్నా వస్తుంది.
ఏమన్నా వస్తుంది కదా వాసన.
వెంటనే మన Netra channel యూట్యూబ్ ఛానల్‌కెళ్ళి చూసి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోయి చూడండి. ఏంటంటే ఏ టైంలో ఎట్లా వేసినా ఈ పొంగల్ అన్నది మనం ఆ రకంగా సూపర్. ఇక వదలనే వదలం. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు ఇవ్వండి. లైక్లు ఇస్తుంటేనే మనం ముందు ముందు మన వీడియోస్ అనేది రన్నింగ్ అవుతుంది. Netra food channel, Netra vlogs కూడా చూడండి. ఇక 2 రోజులకు 3 రోజులకు నేను ఎట్లయితే అట్లా పెడుతున్నా, నేను డైలీ కూడా పెడతాను, రెడీగా ఉంటా. ఇక ఇది విషయం. ఇక ఇది కూడా వంటలు పాతకాలమి ఇప్పటి కాలమి అన్ని రకాలు చేసుకుందాం, తిందాం. ఇదిగో ఎంత బాగుంది.
రెడీ. సూపర్.
సూపర్ సూపర్. ఇక పిల్లలు మీరు ఆనందంగా తిని స్కూల్ గుడక మీరు పెట్టిస్తారంటే ఎంత మంచిదో, మంచిగా తింటారు పిల్లలు గుడక. లంచ్ బాక్స్ అన్ని పెడితే అలా బాక్స్లో పెడితే కాల్ చేసుకుని వస్తారు. ఒక స్పూన్ వేస్తారంటే అయిపోయి, ఏం కలిపేది లేదు, చేసేది లేదు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
నోట్లో ఏసుకుంటే కరిగిపోతది. హ్మ్.
పిల్లలు గుట్టుకు గుట్టుకు మింగుతారు, అంత బాగుంటుంది.
హ్మ్.
సరే చెప్తే కాదు, ఇంట కూడా అది తింటే గుడక బాగుంటుంది, ఇంట గుడక బాగుంటుంది. విషయం.
<laughs>